అందరికీ hi, welcome to Vj studies. So ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో నేటి నుంచి టెట్ పన్నెండు నుంచి డిఎస్సికి అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకి ఆరు వేల వంద పోస్టుల భర్తీ చేయబోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా చూద్దాం. సో మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం ఆల్రెడీ టెట్ డిఎస్సికి సంబంధించి ప్లేలిస్ట్లో మీకు నంబర్ ఆఫ్ క్లాసెస్ అయితే ఉన్నాయి, వీడియో క్లాసెస్, వాటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. సోషల్ సబ్జెక్ట్ సంబంధించి అన్ని సబ్జెక్టులు కూడా కవర్ చేస్తున్నాము. సైకాలజీ అండ్ తెలుగుకు సంబంధించి కోడింగ్ క్లాసెస్ ప్రతి ఒక్కటి కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో మీరు ఆ ప్లేలిస్ట్ ఒకసారి ఓపెన్ చేస్తారంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెట్కి ఈ సమయంలో క్విక్ రివిజన్కి అవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? సో ఇక్కడ ముందుగా గమనిస్తే ఇటు మనకి చూసినట్లయితే ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిస్సాలో కూడా ఆన్లైన్ పరీక్షా కేంద్రాలు, ఎన్నికల కోడ్ ఉండే సమయంలో పరీక్షల నిర్వహణ. సో షెడ్యూల్ విడుదల చేసినటువంటి విద్యాశాఖ మంత్రి అనేసి ఇక్కడ ప్రధానంగా న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మరి సాధారణంగా ఎన్నికల ముందు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ను ప్రకటించారు. మరి ప్రత్యేకంగా మనం మొత్తం అన్నీ చూస్తే ఆరు వేల వంద పోస్టులు. సో నేను ఆల్రెడీ మీకు చాలామంది నాకైతే ఫోన్ చేశారు, కొంతమంది మెసేజెస్ కూడా పెట్టారు. సో నేను వాళ్ళందరికీ కూడా చెప్పాను, సో ప్రతి జిల్లాలో కూడా ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులు వంద వరకు వస్తాయి అనేసి. సో ఇక్కడ ఆ ఖాళీలకు సంబంధించి జిల్లాల వారీగా కూడా ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి చూద్దాం. మరి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ గురించి కూడా చాలా ఇచ్చారు. అంటే నిరుద్యోగులకు గరిష్ట వయోపరిమితి నలభై నాలుగు ఏళ్ళు కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనంగా ఐదేళ్ల సడలింపు, అంటే దివ్యాంగులకు యాభై నాలుగేళ్ల వయోపరిమితి నిర్ణయించినట్లు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. మరి డిఎస్సి, టెట్ రెండింటికి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తామని, పరీక్షా కేంద్రాలను ఏపీతో పాటు పక్క రాష్ట్రాల్లో కూడా కేటాయిస్తామనేసి చెప్పారు. మరి అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఎగ్జామ్కి ఇచ్చిన సమయం. సో ఎగ్జామ్కి చాలా తక్కువ సమయం ఇచ్చారు చెప్పాలంటే. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మరి ఇది చూద్దాం. మరి అయితే ఖాళీలు, సో మనం ఆల్రెడీ ఏదైతే చెప్పామో గతంలో, సో మన విజే స్టడీస్లో ఏది చెప్పినా కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది మనము గతంలో జీరోలు చూపించారు. సో గతంలో జీరోలు ఉన్నాయి, అవన్నీ కుదరదు, ఖచ్చితంగా మీకు పోస్టులు అనేటివి యాడ్ అవుతాయని కూడా చెప్పాను నేను. సో ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే జిల్లాల వారీగా ఖాళీలకు సంబంధించి సో ప్రతి అంశము ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ పోస్టులు. ఓకే, ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటీలు నూట నాలుగు, స్కూల్ అసిస్టెంట్లు నూట ముప్పై, టీజీటీ నలభై తొమ్మిది ఉన్నాయి. నెక్స్ట్ విజయనగరం. సో విజయనగరంలో ఎస్జిటీలు నూట మూడు, స్కూల్ అసిస్టెంట్లు తొంభై ఏడు, టీజీటీలు ఎనభై నాలుగు.
విశాఖపట్నంలో ఎస్జిటీలు నూట ఒకటి, స్కూల్ అసిస్టెంట్ నూట ముప్పై మూడు, టీజీటీ తొంభై ఐదు. తూర్పుగోదావరిలో ఎస్జిటీలు నూట ఎనిమిది, స్కూల్ అసిస్టెంట్లు నూట ఎనభై రెండు, టీజీటీ నూట రెండు. పశ్చిమ గోదావరిలో ఎస్జిటీలు నూట రెండు, స్కూల్ అసిస్టెంట్ నూట నలభై ఐదు, టీజీటీ యాభై తొమ్మిది. కృష్ణాలో ఎస్జిటీలు వచ్చేసరికి నూట మూడు, అదేవిధంగా ఈ స్కూల్ అసిస్టెంట్లు నూట పదకొండు, టీజీటీలు అరవై ఐదు. గుంటూరు జిల్లాలో నూట తొమ్మిది, నూట డెబ్బై, నూట ముప్పై ఏడు. ప్రకాశం నూట పదకొండు, రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు, తొంభై మూడు టీజీటీ. నెల్లూరు నూట నాలుగు ఎస్జిటి, నూట నలభై స్కూల్ అసిస్టెంట్లు, నూట రెండు టీజీటీలు ఉన్నాయి. మరి చిత్తూరు జిల్లాలో నూట ఒకటి ఎస్జిటీలు ఉన్నాయి, తొంభై ఏడు స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, నూట ముప్పై తొమ్మిది టీజీటీలు ఉన్నాయి. కడప జిల్లాలో నూట ఐదు ఎస్జిటీలు, ఎనభై ఒకటి స్కూల్ అసిస్టెంట్లు, నూట మూడు టీజీటీలు. సో అనంతపురంలో కూడా నూట ఏడు వరకు ఎస్జిటీలు ఉన్నాయి, నూట అరవై నాలుగు స్కూల్ స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, నూట పదహైదు టీజీటీలు ఉన్నాయి. మరి అత్యధికంగా కర్నూలు జిల్లాలో వెయ్యిన్ని ఇరవై రెండు ఎస్జిటీలు, ఐదు వందల యాభై స్కూల్ అసిస్టెంట్లు, నూట ఇరవై ఒకటి టీజీటీలు. సో మొత్తం చూస్తే మనకి ఇక్కడ పోస్టులకు సంబంధించి ఇచ్చారు. పీజీటీలు రెండు వందల పదహైదు, ప్రిన్సిపాల్ పోస్టులు నలభై రెండు. మరి ఇవన్నీ కూడా మనకి ఈ జిల్లాల వారీగా ఉండేటటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి సమాచారం. సో ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఎస్జిటి పోస్టులు వంద పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మనం చూస్తే అప్లికేషన్కి సంబంధించిన సమయం, సో నోటిఫికేషన్ అనేది మనకి ఈ రోజు నుంచి అంటే టెట్కి ఫిబ్రవరి ఎనిమిది నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి ఎప్పుడు లాస్ట్ డేట్ టెట్కు అంటే పద్దెనిమిదో తేదీ వరకు కూడా మీకు గడువు ఉంటుంది టెట్కి అప్లై చేసే వాళ్ళకి. డిఎస్సికి పన్నెండో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు కూడా డిఎస్సి అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎగ్జామ్ అంతా కూడా మనకి ఆన్లైన్ మాక్ టెస్ట్, ఇది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాక్ టెస్ట్లు ఉంటాయి. మరి హాల్ టికెట్లు డౌన్లోడ్ ఇరవై మూడు నుంచి మార్చి ఐదు వరకు, అంటే ఇక్కడ ఇరవై మూడు నుంచి టెట్ హాల్ టికెట్స్ వస్తాయి. అంటే ఇక్కడ టెట్ వచ్చేసరికి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు టెట్ ఎగ్జామ్స్ జరుగుతాయి. మార్చి పదహైదు నుంచి మార్చి ముప్పై వరకు డిఎస్సి ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఇక్కడ కీ ఇవన్నీ కూడా ఫలితాల విడుదలకు సంబంధించిన అంశం కూడా మార్చి పద్నాలుగు, ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ ఏడుకంతా అన్నీ కూడా డిఎస్సి టెట్కు సంబంధించి అన్నీ క్లోజ్ అయిపోతుంది. సో మొత్తం ప్రక్రియ అనేది పూర్తి చేయడానికి వీళ్ళు ప్రణాళికబద్ధం అనేది ఏర్పాటు చేశారు. మరి ఎస్జిటీలకు సంబంధించి కానీ లేదా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కానీ సిలబస్ జోనర్లో చాలామందికి ఏ అంశాలు చదవాలి. సో ఇక్కడ ముఖ్యంగా మీరు కొత్త సిలబస్ను పూర్తిగా చదవండి. సో కొత్త సిలబస్ పైన పూర్తిగా అవగాహన ఉండాలి. ఎందుకంటే అట్ ప్రజెంట్ మనకి స్కూల్స్లో కూడా మనకి కొత్త సిలబస్ అనేది టీచ్ చేస్తున్నారు కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఈ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్లో కూడా దానిపైన క్లారిటీ అనేది ఇవ్వలేదు. ఎక్కడ ఎక్కడా కూడా వీళ్ళు స్పష్టత అనేది ఇవ్వలేదు. సో పాఠశాల విద్యాశాఖ సిలబస్ పైన స్పష్టత అనేది ఇవ్వలేదు. మీకు ఆ సిలబస్ కూడా మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేయడం జరిగింది. కానీ మీరు చేయాల్సింది సో థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు కూడా కొత్త బుక్స్ ఏవైతే ఉన్నాయో పాఠశాలలో చ మనం ఆల్రెడీ మీరు ఇంతకుముందు టెట్కి ఏదైతే రాసున్నారో అవి చదవండి, సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏడో తరగతి నుంచి తొమ్మిది, ఇక్కడ బయాలజీ పార్ట్ దగ్గర మాత్రమే మీరు ఏం చేయాలి అంటే బయాలజీ సబ్జెక్ట్ చదివేటప్పుడు ఎనిమిది తొమ్మిది కొత్త పుస్తకాలు చదవాలి, పదవ తరగతి పాత పుస్తకమే చదవాలి. ఈవెన్ సోషల్ అయినా కూడా పదవ తరగతి పాత పుస్తకమే చదవాల్సి ఉంటుంది. అండ్ తొమ్మిదో తరగతిలో మీకు మళ్ళీ ఈ ఎనిమిదో క్లాసు తొమ్మిదో క్లాసులో సోషల్ బుక్స్ యాడ్ అయ్యాయి. ఈ సివిక్స్ సంబంధించి కానీ పాలిటీ కానీ అట్లా సపరేట్గా కొత్తగా బుక్స్ అనేటివి రావడం జరిగింది. ఆ బుక్స్ చదవాల్సి ఉంటుంది. దాంతోపాటు పాత పుస్తకాలు కూడా మీరు ఖచ్చితంగా చదవాలి. అక్కడ పాత పుస్తకాలు ఉన్న అంశాలను కూడా కొంచెం అవేర్నెస్ అనేది ఉండాలి. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళు క్లారిటీగా ఇవ్వలేదు, కానీ మీరు సబ్జెక్ట్ పైన మీరు టెట్లో ఏదైతే చదువున్నారో ఆ సిలబస్ని యాజ్ యూజువల్గా డిఎస్సికి ఫాలో అయిపోండి, ఓకేనా? సో కొత్త సిలబస్లో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే వచ్చినాయో ఆ బుక్స్ చదవండి. దాంతోపాటు గతంలో రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన టెట్ ఏదైతే ఉందో ఆ టెట్లో ఏవైతే సిలబస్ ఇచ్చారో దానికి సంబంధించి మీరు ఆ సిలబస్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. సో సమయం అనేది చాలా తక్కువ ఇచ్చారు. సో అసలు కేవలం ఇక్కడ ముప్పై ఆరు రోజులులోనే ఈ పరీక్షలు అన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. అటు టెట్కు సంబంధించి చూస్తే మహా అయితే ఇరవై రోజుల టైం మాత్రమే ఉంది. సో అటు డిఎస్సి కూడా వెంటనే ఉంటుంది అనమాట. సో టెట్ పూర్తయితేనే మార్చి ఐదు తర్వాత మార్చి పదహైదు నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ అనేటివి స్టార్ట్ కావడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ప్రధానంగా మనకి వచ్చినటువంటి అంశం అనమాట. సో డిఎస్సికి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి సో అందరూ కూడా కష్టపడండి. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, తక్కువ టైం ఉంది. సో మనం ఆల్రెడీ ప్రీవియస్ టెట్కు సంబంధించి చేసిన ప్రతి వీడియో, సో ప్రతి video coding classes, psychology coding classes, English మెథడాలజీకి సంబంధించిన క్లాసెస్, క్విక్ రివిజన్కి సంబంధించి చాలా ఫాస్ట్గా తక్కువ సమయంలో మీరు టెక్స్ట్ బుక్స్ను కూడా ఎక్కువ చదవలేరు కాబట్టి నేను ఆల్రెడీ గతంలో చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో ఉన్నాయి. ప్రతి సబ్జెక్టుకు సంబంధించి చేసి ఉన్నాము మనము. సో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు the best score అనేది చేయడానికి అవన్నీ ఉపయోగపడతాయి. అండ్ అదేవిధంగా మన యొక్క యాప్లో అయితే కొత్త సిలబస్కి సంబంధించి కంప్లీట్ టెస్ట్ సిరీస్ అంతా కూడా మీకు అవైలబుల్ ఉంది. సో అది మీరు కావాలంటే ఆ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. అంటే ఓన్లీ ఎగ్జామ్స్ మాత్రమే ఉంటాయి, ప్రాక్టీస్ టెస్ట్లు జస్ట్ అది కూడా చాలా తక్కువకే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి, సోషల్ స్టడీస్ సంబంధించి, తెలుగుకు సంబంధించి అండ్ ఎస్జిటికి సంబంధించి ఇవి కంప్లీట్గా ఎగ్జామ్స్ అయితే మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అటు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్వి ఉన్నాయి, న్యూ టెక్స్ట్ బుక్స్వి రెండు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, ఆ టెస్ట్ సిరీస్ని ఉపయోగించుకోండి. Okay, so thank you for watching. So thank you so much.